ఒక్క వీరుడి మరణం ఎన్ని ప్రాంతాలకు సువార్తను తీసుకుని వెళ్ళిందో చూడండి స్టెఫెను గారి మరణం ఒక్కటి మరణం ఇన్ని ప్రాంతాలకు సువార్తను తీసుకుని వెళ్ళిందంటే ఎంత ఘనమైన చావది ఒక వీరుడి వీర మరణం మనం కూడా కోరుకుందాం దేవుడిని ఏమని ప్రభు నాకు కూడా అలాంటి చావుని ఇస్తావా ఎలాంటి చావు నేను చచ్చిపోవడం అన్నది ఎంతో మందికి ప్రయోజనకరంగా నేను మరణించిన తర్వాత నేను మరణించిన తర్వాత నా మరణ సందర్భము కూడా అనేక మందికి ప్రయోజనకరంగా ఉండేలా నాకు ఒక మంచి చావు ప్రభు అడుగుదాం నా మరణం అనేక మందిని వెలిచేలా ఉండేలా నా మరణం అనేక మంది నా మరణం అనేక మందిలో విశ్వాసాన్ని నింపేలా నా మరణం బలపరిచేలా ఒక కార్యరూపం దాల్చినట్లుగా నాకంత గొప్ప చెప్పండి ఇంకొక గంటలో నేను చచ్చిపోతానని తెలిసినా రొమ్ము విరుచుకొని నిలబడ్డాడు